Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం మల్యాల గ్రామ శివార్లోని రెండు వరుసల రోడ్డు నిర్మాణం పనులు నత్తనడకన కొనసాగడంతో వర్షాకాలంలో ఇబ్బందులు పడుతున్నామని ప్రయాణికులు వాపోతున్నారు. ఎనిమిది నెలల నుంచి రెండు వరుసల రోడ్డు నిర్మాణ పనులు నత్తనడకనకు సాగుతున్నాయన్నారు. ద్విచక్ర వాహనాలపై వెళ్తూ ప్రమాదాలు జరిగి గాయాల పాలవుతున్నామని అన్నారు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల రోడ్డు నిర్మాణ పనులు మధ్యలో ఆగిపోయాయని అధికారులు ప్రత్యేక చొరవ చూపి రెండు వరుసల రోడ్డు నిర్మాణం పనులు, బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని గ్రామస్తులు, వాహనదారులు కోరుతున్నారు.
నేను ఆవును పట్టుకపోగా రోడ్డు బురదయి జారిపోయి దెబ్బ తాకింది సారు. మా బతికేంది, మా బాధ ఏంది, ఎందుకు పోసి పోతే మొత్తం పోయి లేకపోతే తీసుకుపోరు అంతే సార్. నాకు దెబ్బ తాకింది, ఆవు గుంజుకపోయి కింద పడితే జారిపోయినా అడ్డం పడ్డా. నాకు వచ్చిన దెబ్బ, నాకు మేము చచ్చిపోతే నా పిల్లలు నా బతికింది.
మంచిగా సగం సగం వేసి సగం సగం పెట్టిపోతుర్రు. రాత్రి అడ్డం పడుతున్నాం, రోడ్డు అంత ఖరాబ్ అయిపోయింది. మా వర్షం పడితే ఒకరికొకరు అడ్డం పడి చచ్చిపోతుర్రు. ఈ రోడ్డు సంగతి ఏందో ప్రభుత్వానికి ఎరక అని కోరుతున్నాం.